మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందో. ఇదే మా ఇంటి ముగ్గు. హలో అందరికీ, welcome back to my channel Manukota పిల్ల. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైనుంచి అయితే మంచి ఎండ దంచుతుంది. అయినా కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటే నా బిజీలో నేనున్నా. వీడియో తీయడంలా మాడుతున్నాం మేము ఎండలా.
మాకు ఎప్పటి నుంచో నిజంగా ఒక కల ఉండే, ఒక మంచి చిన్న ఇల్లు అయినా సరే కానీ ఒక ఇల్లు ఉంటే బాగుండేది. ఎన్ని రెంట్ హౌస్లకు ఉండి వాళ్ళు ఏమన్నా కూడా మనమే వెళ్ళిపోవాలి, మనకేం ప్రాబ్లం వచ్చినా కూడా మనమే వెళ్ళిపోవాలి. అట్లా చాలా సఫర్ అయినాం వాస్తవానికి. కాకపోతే ఎన్ని ఇబ్బందులైనా కూడా ఏమైనా కూడా సరే ఇల్లు అయ్యేదాకా అది తప్పదు అన్నట్టుగా ఉంటాం కదా ఎట్లయినా. కాకపోతే 2021లో రేవంత్ రెడ్డి సార్ ఒక సభలో అనౌన్స్ చేశారు, ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబం కూడా తలెత్తుకొని తిరిగే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది అని. రేవంత్ రెడ్డి సార్ నిజంగా మీరు అన్నట్టు ఆ మాట నిలుపుకున్నారు. ఇప్పుడు కొంతమందికి ఇల్లులు కొంతమందికి శాంక్షన్ అయినాయి, కొంతమందికి అవ్వలేదు. వాళ్ళకు కూడా అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోతే అది ఇచ్చిన వాళ్ళకి మాత్రమే సంతోషం అండి, ఇవ్వని వాళ్ళకి అది కల కలగానే మిగిలిపోతుంది. కాబట్టి నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను సార్ని.
ఇదైతే మార్నింగ్ టైం, అదంతా నీట్గా బ్లేడ్ కొట్టిస్తున్నాము. ముగ్గు వేయడానికి వస్తాము అని చెప్పారు సెక్రటరీ ఇంకా ఇందిరమ్మ కమిటీ టీం వాళ్ళు. సో మార్నింగ్ 7:30 8 అరౌండ్ ఆ టైంకి మేమైతే వచ్చి బ్లేడ్ కొట్టిస్తున్నాము. నేను, మా మామ, మా వారు, అత్తమ్మ నలుగురం వచ్చాము అవంతా వర్క్ చేయించడానికి. అదంతా ఈక్వల్ అయిన తర్వాతకి ముగ్గు వేయడం స్టార్ట్ చేస్తారు.
మరొకసారి రేవంత్ రెడ్డి సార్కి నిజంగా హార్ట్ఫుల్లీ thank you sir. ఈరోజు మీరు లేకపోతే చాలామంది మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి అసలు జాబ్స్ రాకపోయేవి. గత 10 సంవత్సరాలుగా కూడా ఎన్నడూ జాబ్స్ కూడా వేశారు, కానీ రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. మీరు వచ్చాక ఆ రిక్రూట్మెంట్ అయితే జరిగింది. అట్లా చాలామంది మధ్యతరగతి వాళ్ళకి సహాయపడ్డ వాళ్ళు అయ్యారు మీరు. ఇప్పుడు ఇల్లు మధ్యతరగతి కుటుంబాలకి ఇల్లు ఇచ్చి కూడా నిజంగా చాలా హెల్ప్ అయ్యారు sir. Thank you so much. చాలా క్షణాలు మేమైతే డిప్రెషన్లోకి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయండి. ఎందుకంటే అద్దె ఇల్లు ఇంట్లో ఉండి రెంట్స్ అరేంజ్ చేయలేక, వాళ్ళకి అడ్వాన్స్ అరేంజ్ చేయలేక, బ్యాంక్ లోన్స్ తీయడము, ఈఎంఐస్ కట్టడము, అట్లా చాలా అంటే చాలా సఫర్ అయ్యాము. ఎంతన్నా రెంట్ అనేది రెంట్ లెక్కన ఏం కాదు, ఒక సొంత ఇల్లు ఉంటే ఆనందమే వేరు. నిజంగా మేమైతే చాలా హ్యాపీ.
మా వారు ఇంకా మా మామ అయితే మొత్తం అవన్నీ ఏమన్నా చెత్త అవి ఇవి ఏమున్నా కూడా అందాద కొలతేస్తున్నారు వీళ్ళు. అసలు ఎక్కడి దాకా వస్తుంది ఏంది అని ఒకసారి చూస్తున్నారు. నేను మా అత్తమ్మ అట్లా నిలబడి చూస్తున్నాము. సర్లే చేతే చేసుకుని అని చూస్తున్నాము అట్లా.
ఇది మా కొత్త ఇంటి కథ అండి. ఒక మధ్యతరగతి కుటుంబం కలలు ఎలా నిజమయ్యాయో మీరు చూశారు. మీ కలలు ఏమైనా సరే అవి ఖచ్చితంగా నమ్మకం ఉండి కష్టం చేస్తే అవైతే ఖచ్చితంగా జరుగుతాయి, జరగకుండా అయితే ఉండవు. ఇలాంటి ప్రయాణాల్లో మీరు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఉంటే మీ స్టోరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు ఇల్లు వచ్చిన ఆనందము యాక్చువల్గా నేను మా హస్బెండ్ ఇద్దరము చేయాల్సింది, కానీ తను ఇక్కడ లేరు కాబట్టి ఒక్కదాన్నే చేయాల్సి వస్తుంది. మాకు ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేయాలి అని అనుకున్నాము, అందుకనే షేర్ చేస్తున్నాము.
దగ్గర దగ్గర 2 అవర్స్ వెయిట్ చేసిన తర్వాతకి సార్ వాళ్ళు అయితే వచ్చారు కొలతలు అవన్నీ చేయడానికి. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యింది. టీమ్ మెంబర్స్ అయితే అందరూ వచ్చేసారండి. ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు, కమిటీ వాళ్ళందరూ వచ్చేసారు. అవి చూస్తున్నారు ఎట్లా అంటే డైమెన్షన్స్ అవన్నీ కరెక్ట్ ఉండాలి కదా, లేకపోతే బిల్స్ పాస్ అవ్వవు అని చెప్పారు వాళ్ళైతే. మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఓన్లీ 66 స్క్వేర్ యార్డ్స్లో కట్టాలంట. అది గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్డర్ మనకి. సో ఎగ్జాక్ట్ డైమెన్షన్స్ లేకపోయినా మళ్ళీ కష్టం అవుతుంది అని చెప్పి అందరూ చూస్తున్నారు. వాళ్ళైతే నిజంగా అండి ఎంత హ్యాపీ ఉంది అంటే చెప్పలేనంత హ్యాపీగా ఉంది. ఎంతైనా డ్రీమ్ డ్రీమే కదా, అది చిన్నదైనా పెద్దదైనా అట్లా ఉండిపోతుంది అంతే మనకి లైఫ్ టైమ్. నేనైతే చాలా హ్యాపీ ఉన్నాను. మా అత్త మామలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళ హ్యాపీనెస్కి అసలు ఏ పేరు పెట్టాలో కూడా చెప్పలేము. సాయి అయితే చాలా బిజీ అయిపోయాడు వాళ్ళతో పాటు డైమెన్షన్స్ అవన్నీ చేయడంలో. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. మా మామగారు అయితే నిజంగా ఎంత ఎక్సైటెడ్ ఉన్నాడంటే, అంటే వాళ్ళకి ఎప్పటి నుంచో ఉండే ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని, ఇంకా మనకి గవర్నమెంట్ ఇస్తుంది అనగానే మేము సైలెంట్ అయ్యాం, లేకపోతే ఎప్పుడో కట్టేవాళ్ళు. ఎండ ఎంత విపరీతంగా ఉంది అంటే అసలు 11:30 12 అరౌండ్ ఆ టైం అవుతుంది. ఎంత బీభత్సంగా ఎండ ఉందంటే అసలు ఫుల్ డిహైడ్రేట్ అయిపోయినాము ఎండకి తిరిగి తిరిగి. లిటరల్లీ 2 అవర్స్ పట్టింది అవంతా డైమెన్షన్ చేసి అవన్నీ కొలిచి చేసేసరికి. అది మొత్తం అయ్యేదాకా కూడా మనం అక్కడ ఉంటేనే వాళ్ళు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చేసిస్తారు కాబట్టి అక్కడే ఉండాల్సి వచ్చింది. అట్లీస్ట్ అసలు ఆ డే అంతా మేమైతే ఫుడ్ కూడా తీసుకోలేదు. 2:30 3 అయింది మాకు అక్కడే. ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసేసారు విత్ ఎగ్జాక్ట్ డైమెన్షన్స్ తోటి. అవన్నీ పర్ఫెక్ట్గా చేయాలి కాబట్టి అట్లీస్ట్ 1 ఇంచు కూడా డిఫరెన్స్ రానివ్వట్లేరు.
ఇంకా మా హౌస్ గురించి వీడియోస్ పెడుతూనే ఉంటాము. మేమైతే కొత్తగా ముగ్గు పోసుకున్నాము, వచ్చింది కదా శాంక్షన్ అయింది కాబట్టి ముగ్గు పోసుకున్నాము. ఆ
ఫైనల్గా ముగ్గు వేయడం అయితే అయిపోయింది. After 2.5 hours ఎండలో నిలబడి నిలబడ్డ తర్వాతకి ముగ్గు వేయడం అయితే అయిపోయింది. ఇంకా ఎగ్జాక్ట్ బ్లూ ప్రింట్ రావాలి.
నిజంగా చాలా హ్యాపీ. మీ హ్యాపీనెస్ని కూడా మాతో షేర్ చేసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.